ప్రముఖ సినీ నటుడు Rajendra Prasad ఎప్పుడూ సరదాగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈసారి కొంచెం నోరు జారి మాట్లాడారేమో అనిపించింది. ఇక వివరాల్లోకెళ్తే టాలీవుడ్ యువ హీరో nithin, దర్శకుడు వెంకీ కుడుముల కాంబినేషన్లో వస్తున్న తాజా చిత్రం robinhood. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన ఈ సినిమాలో nithin సరసన హీరోయిన్గా sreeleela నటించింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే విడుదల తేదీ దగ్గర పడడంతో మేకర్స్ ముమ్మరంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా తాజాగా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్కు ఆసీస్ క్రికెటర్ David Warner ప్రత్యేక అతిథిగా విచ్చేసి సందడి చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన సీనియర్ నటుడు Rajendra Prasad మాట్లాడుతూ వార్నర్పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. వేదికపై Rajendra Prasad మాట్లాడుతూ హీరో nithin, దర్శకుడు వెంకీ కుడుములా కలిసి ఈ వార్నర్ను పట్టుకొచ్చాడు. అతన్ని క్రికెట్ ఆడమంటే పుష్ప స్టెప్పులు వేస్తున్నాడు. ఈ దొంగ డాష్ కొడుకు వీడు మామూలోడు కాదండి. రేయ్ వార్నర్, నీకు ఇదే నా వార్నింగ్ అని అన్నారు. అయితే Rajendra Prasad చేసిన ఈ వ్యాఖ్యలు అర్థం కాక వార్నర్ నవ్వుతూ కనిపించాడు. నిజానికి Rajendra Prasad సరదాగానే ఈ కామెంట్స్ చేసినా ఇలా మాట్లాడడం ఏంటని వార్నర్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఈ ఈవెంట్లో వార్నర్ డాన్స్ చేయడంతో పాటు తెలుగులో మాట్లాడి అందరినీ నవ్వించాడు.